Hello friends, good morning to all. బాగున్నారు కదా? ఎస్, ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? వినాయకుడు. ఎస్, వినాయకుడు వచ్చాడు కొన్ని అపార్ట్మెంట్స్లో, కొన్ని ప్లేసెస్లో, తిరిగి వెళ్ళిపోయాడు కూడా. అసలు ఏంటి వినాయకుడు, ఏంటి కాన్సెప్ట్? ఈయన రియల్గా శివపార్వతుల నుంచే మొదలైందా ఈయన జీవితం అంటే కాదు ఫ్రెండ్స్. కొన్ని పురాణాల ప్రకారం మనకు తెలిసేదేంటి అంటే లక్ష్మీ విష్ణుమూర్తుల కళ్యాణంలో కూడా వినాయకుడిని, విఘ్నేశ్వరుడిని ఆరాధించారు అని చెప్తున్నారు. అంటే వినాయకుడు ఒక్క లై ఒక్క జన్మలో శివపార్వతులకు పుత్రుడుగా పుట్టాడు. కానీ ఆది అందరికంటే ముందు ఉద్భవించిన వాడు వినాయకుడు. అందుకే చూడండి, ప్రతి దగ్గర వినాయకుడి పూజతో మనకి మొదలవుతుంది. ఆయన మనకిచ్చే సందేశం ఏంటో తెలుసా? నేను ఎలా ఉన్నానో చూడండి, ఎలా ఉన్నా మిమ్మల్ని మీరు అంగీకరించండి, ప్రేమించండి, గౌరవించుకోండి. నన్ను ఎలాగైతే ప్రేమిస్తున్నారో, గౌరవిస్తున్నారో, ఆరాధిస్తున్నారో అలా మిమ్మల్ని మీరు, నేను లావుగా ఉన్నాను, నేను నల్లగా ఉన్నాను, నా ముక్కు ఇలా ఉంది, అలా మిమ్మల్ని మీరు కించపరచుకోకండి. రూపం ముఖ్యం కాదు, జ్ఞానం ముఖ్యం, ఆత్మ సౌందర్యం ముఖ్యం అని చాటి చెప్పడానికే మరి ఆ లైఫ్లో ఆయన అలా జీవితాన్ని కొనసాగించాడు. అలాగే పెద్ద చెవులు ఎందుకు అంటే చాటంత చెవులు అంటారు. చాటతో చెరిగినప్పుడు ఎలాగైతే మంచి ఉండి తాలి బయటపడిపోతుందో, చెత్త బయటపడిపోతుందో, అలా మీరు ఏదైతే వింటున్నారో ప్రతిరోజు దాంట్లో మంచిని మాత్రమే తీసుకోండి, చెడుని వదిలేయండి అని చెప్పడానికి. అతి సర్వత్రా వర్జేయత్ అని చెప్పడానికి, ఎప్పుడైతే బాగుంది కదా అని ఎక్కువగా తింటే పొట్ట భాగం ఎలా ఉందో చూపిస్తూ చెప్పడానికి బాణ పొట్ట అంటారు. అలాగే నన్ను చాలా లంబోదరుడు, చాలా బరువైన వాడు అనుకుంటారు, కానీ కాదు నేను అని చెప్పటానికి మూషిక వాహనం ఫ్రెండ్స్. ఒక ఎలుక మీద కూడా, ఒక ఎలుక కూడా నన్ను మోయగలిగేంత తేలికగా నేను ఎలా ఉన్నాను అంటే సిద్ధి బుద్ధితో కలిసి ఉన్నాను కాబట్టి. సిద్ధి బుద్ధి అంటే వినాయకుడి భార్యలు అని అర్థం కాదండి. ఇది ఏ బజారులో దొరకదు సిద్ధి బుద్ధి అనేది. మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, స్వాధ్యాయం చేస్తామో, సజ్జన సాంగత్యం చేస్తామో అప్పుడు సిద్ధి సిద్ధులు లభిస్తాయి. మన బుద్ధి కూడా ప్రకాశవంతమవుతుంది. అప్పుడు శరీరం ఎంత బరువుగా ఉన్నప్పటికీ తేలికగా ఉంటుంది మనసు, ఆత్మ. కాబట్టి తేలిక అయిపోతారు అని చెప్పడానికే మరి వినాయకుడు మూషిక వాహనుడిగా మనకి దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఆయనను తీసుకొచ్చేటప్పుడు చక్కగా చప్పట్లతో, వాయిద్యాలతో, నాట్యంతో, పాటలతో ఎంత హుషారుగా అయితే తీసుకొస్తున్నారో మళ్ళీ పంపించేటప్పుడు కూడా అంతే హుషారుగా పంపిస్తున్నారు. ఎందుకు అంటే మళ్ళీ సంవత్సరం తిరిగి వస్తాడు అని. అలాగే ఆత్మ యొక్క ప్రయాణంలో కూడా పుట్టుక, మరణం అంతే సమానమైనవి. మీరు పుట్టినప్పుడు ఎలా వేడుకలు చేసుకుంటున్నారో చనిపోయినప్పుడు కూడా అంతే సంతోషంగా వాళ్ళని సాగనంపండి. చనిపోవడము అంటే పోవడం కాదు, మళ్ళీ తిరిగి వస్తారు ఈ లోకానికి. అది మీకు సంబంధం ఉంటే, కర్మ సంబంధం ఉంటే మీ ఫ్యామిలీలోకే రావచ్చు, లేదా ఈ శిథిలమైన శరీరాన్ని వదిలేసి వెళ్ళి మళ్ళీ వస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ గురించి మనం బాధపడి ప్రయోజనం లేదు అని చెప్పడానికే మరి ఆయనను పంపించేటప్పుడు కూడా అంతే హుషారుగా పంపించమని పంపిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. సో వినాయక చవితి అనేది ఎందుకు జరుపుకుంటున్నాము అంటే సామూహికంగా అందరము కలవడానికి. ఈ కల్చర్లో ఎవరికి వాళ్ళు ఉండిపోతున్నారు. సో అందరూ కలవడానికి మొట్టమొదటిసారిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు దీన్ని ప్రారంభించారు, సామూహిక వినాయక చవితిని. ఒక ఊరిలో ఒకే ప్లేస్లో వినాయకుడిని పెట్టాలి. అక్కడికి అందరూ వచ్చినప్పుడు అందరూ ఒకరికొకరు తెలుస్తారు, పరిచయాలు అవుతాయి, స్నేహం వృద్ధి చెందుతుంది. ఏదైనా సమస్యలు ఉంటే దాంట్లో నుంచి బయటికి వస్తారు. ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం కాబట్టి. కానీ ఇప్పుడు మా ఊరిలో వేరు, మా బజార్లో వేరు, మా అపార్ట్మెంట్లో వేరు, మా బ్లాక్లో వేరు, మళ్ళీ దాంట్లో కూడా పోటీలు. సో ఇవన్నీ మానేసి అందరం కలిసి సరదాగా సంతోషంగా వినాయక చవితిని జరుపుకుందాం. వినాయకుడి యొక్క జ్ఞానాన్ని స్వీకరిద్దాం. Thank you.